మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ శివప్రసాద్. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో రేషన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో ఆదివారం నాడు Jaggampeta నియోజకవర్గ M L A T T D board member Jyothula Nehru Krishnapalem గ్రామంలో పాల్గొన్నారు. తన చేతుల మీదుగా లబ్ధిదారులకు రేషన్ సరుకులను అందించారు. ఈ సందర్భంగా MLA Jyothula Nehru మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రేషన్ ద్వారా అనేక అక్రమాలు జరిగాయని, దానిని అరికట్టేందుకే MDU వాహనాలను రద్దు చేయడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. ఇకపై నెలలో పదిహేను రోజుల పాటు నిరంతరంగా రేషన్ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, తద్వారా పేదలందరికీ వెసులుబాటు కలుగుతుందని ఆయన తెలిపారు. అంతేకాకుండా వృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దకే రేషన్ అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, అలాగే అధికారులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారు ఈ పంపిణీ వ్యవస్థను ప్రవేశపెట్టనప్పుడు జొన్నలు తిన్నాం, సోళ్ళు తిన్నాం, ఆళ్ళు తిన్నాం, బుడమలు తిన్నాం. ఆ స్థితి నుంచి ఇవాళ సన్న బియ్యం కావాలనే స్థాయికి మనం వచ్చాం. రావాలి ఖచ్చితంగా ఆ మార్పు రావాలి. మన ఆర్థిక స్తోమత పెరగాలి, కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరగి పెరిగినప్పుడే అన్ని కోరికలు కూడా మనకు పుడతాయి. కానీ ఇక్కడ నేను ఇందాక చెప్పాను చూసారా, కొరడా జులిపించే కార్యక్రమం కూడా పెట్టాడని. పొరపాటును కానీ ఈ మిస్యూజ్ అయితే మేము ఈవేళ పంపిణీ వ్యవస్థకి ఇచ్చేటటువంటి ఈ బియ్యాన్ని కానీ మీరు అమ్మినా, ఎవరైనా వచ్చి కొన్నా పీడీ యాక్ట్ వేయడం జరుగుతుంది. పీడీ యాక్ట్ అంటే తొంభై రోజుల దాకా నువ్వు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు జైల్లో, నీకేం శిక్ష అయ్యరు. కొత్త చట్టాన్ని తేబోతున్నారు. డీలర్ నీకు ఇవ్వకపోయినా డీలర్కి అదే పనిష్మెంట్. కాబట్టి మీకోసం వేల వేలాది లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సౌలభ్యాన్ని ఉపయోగించుకుని మీరు బియ్యాన్ని మాత్రం తిరిగి అమ్మేటటువంటి అలవాటు కాకుండా తినేటటువంటి అలవాటు చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మీరు మోసపోవద్దు. మన బియ్యం మళ్ళీ మనకే ముప్పై రూపాయలకి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ మిల్లో పెట్టి, ఇగో ఇక్కడ ఉన్నాడు మాకు మిల్లు, వీళ్ళంతా చేసే వ్యాపారం ఇదే. నేను మిల్లు పెట్టినా అదే చేస్తాను, ఎందుకంటే మిగతా కళ్ళు కాయ కాసేటటువంటి పరిస్థితి మంచిదా? ఒక్కరోజు నీ ఇంటికి వచ్చి నీ సందు చుట్టూ తిరిగేసి నువ్వు ఉన్నా లేకపోయినా కొనుక్కున్నా కొనుక్కోకపోయినా అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోవడం మామ అనుకుని వెళ్ళిపోవడం మంచిదో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మా కాళ్ళ దగ్గరికి తెచ్చేటటువంటి సరుకుని ఇవాళ డీలర్ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము తీసుకోవడమా అని చెప్పేవాళ్ళు కూడా మీకు ఉంటారు. కానీ ఒక్కరోజు రెండు రోజులు వచ్చి సరుకు ఇవ్వడం, టైం ఇవ్వడం మంచిదా మీకు? మీరంతా కూడా సామాన్య కుటుంబీకులు. నాకులో మీకు తెగవలసి ఉంటే ఈ ధాన్యం ఈ బియ్యం కొనుక్కోవడం ఎందుకు? మీరు వీటి కోసం చూడటం ఎందుకు? శుభ్రంగా ఇంటి దగ్గర ఒక పది బస్తాలు నిలవేసుకుంటారు, తీసుకుని రోజు వండుకుంటారు. రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి మీలాంటి వాళ్ళు అందరూ కూడా కూలి పనికి వెళ్ళాలి, ఆ డబ్బులు తెచ్చుకోవాలి, ఇక్కడ సరుకులు కొనుక్కోవాలి. కష్టపడితేనే కానీ రోజు కట్టినటువంటి పరిస్థితులు మీ. కాబట్టి మీకు సౌలభ్యమైనటువంటి విధానంతో ఈ నిత్యావసర వస్తువుల యొక్క పంపిణీ వ్యవస్థను రూపకల్పన చెయ్యాలి అని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ నిర్ణయం తీసుకుని పదిహేను రోజులు మీకు వెలుసుబాటు కల్పించాడు. మీరు సరుకులు కొనుక్కోవడానికి అవకాశం ఎప్పుడు మీకు వీలైతే అప్పుడు, ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే అప్పుడు. ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఎంత పెట్టుకుంటున్నారు? ఒకవేళ ఈ బియ్యం సరిపోవు కదా మీకు, పదిహేను కేజీలు ఇస్తున్నాం మేము. ఈ పదిహేను కేజీలు సరిపోని పరిస్థితుల్లో మీరు బయట కొంటారు కదా, కొంటాం లేదా? మాట్లాడమే తల్లి. కిలో యాభై, యాభై కాదు, ఈ బియ్యం ఖరీదు చెప్పు నాకు. నేను ఇవాళ ఇచ్చే బియ్యం ఖరీదు చెప్పు. ఇరవై మూడు రూపాయలట.
రేషన్ బియ్యం.
నువ్వు కొనుక్కునే బియ్యం కిలో యాభై నువ్వు కొంటావు, కిలో యాభై బియ్యం కొనలేదు కదా ఈ అమ్మ, ఏ కొనగలవా? ఈ ఇరవై మూడు రూపాయల్లో ఇరవై ఏడు రూపాయల్లో కొంటావు నువ్వు. ఇవాళ దాన్ని నువ్వేం చేస్తున్నావు? వాడు పది రూపాయలు ఇస్తాడు, ఈ బియ్యం బాగోవు అని చెప్పేసి పది రూపాయలు ఇచ్చి నీ దగ్గర ఏలుముద్ర ఏం చేసుకుంటాడు. వాడు ఇరవై ఏడు రూపాయలు ఇరవై మూడు రూపాయలు చెప్పాడు కదా, ఇరవై మూడు రూపాయలు వాడు అమ్ముకుంటాడు అక్కడ. నువ్వు మళ్ళీ అదే బియ్యాన్ని కొనుక్కుంటావు. నీకేం కొత్త బియ్యం వచ్చాయి, దీన్ని ఒకసారి ఆ మిల్లులో పెట్టి గర్రమని ఆడిస్తాడు,
తొక్కరేస్తారండి,
దానికి పాలిష్ చేస్తాడు, దాన్నే తీసుకొస్తాడు.
పౌడర్ రాస్తారండి అంతే.
తీసుకొచ్చి నీకు ఇరవై ఏడో ముప్పైకో చేస్తాడు. నువ్వు యాభై రూపాయలు చెప్తావు, యాభై రూపాయలు వేరు, నువ్వు కొనుక్కునేది, వాళ్ళు కొనుక్కునేది కాదు. చేస్తాడు. ఆ రకంగా కాకుండా ఇదే బియ్యం చాలా సన్న బియ్యానికి సరిపడేటువంటి స్థాయిలో ఇవాళ బియ్యం మనకున్నాయి. ఈ బియ్యాన్ని మనం తినేటటువంటి అలవాటు చేసుకోండి, మోసపోయేటటువంటి పరిస్థితికి రాకండి, తిరిగి శిక్షార్హులు కాకండి.